చూడండి, ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే యూట్యూబ్లో ఒక పెద్ద ముందర చెంబు పెట్టుకొని నీళ్లు పోసేస్తాడు. మీన కుక్కర్ ఉంటుంది కదా, ప్లేటు గిన్నె కుక్కర్ ఉడకబెట్టేది, ఇది మొత్తం కుంకుమ నీళ్ళు కలిపేసి అన్నమురుగా ఆ మురుగా ఈ మురుగా అని చెప్పేసి నోటికి వచ్చింది వాగుతూ, రాత్రి అయితే డ్రింక్ చేస్తూ ఇలాంటి ఎక్స్పెరిమెంట్ చేస్తే ప్రజలందరూ మోసపోతూ ఉన్నారు. నీళ్లు మాయమయ్యాయి చూడండి అంటూ ఉంటాడు అనమాట యూట్యూబ్లో. చాలా సింపుల్ ట్రిక్ ఇది. ఇది చాలామందికి తెలుసు, కాకపోతే అయినా కూడా కొంతమందికి అమ్మో అనుకుంటారు. ఇలా చెంబులో వేసేయాలన్నమాట. అంటే ఆయన కుక్కర్లో ఉన్న బోన్లు వేస్తారు కాబట్టి మనం దీంట్లో చెంబులో వేస్తున్నాం. ఎగ్జాంపుల్ ఇగో నీళ్ళు, ఏం లేదు, ఇలా కాలిన తర్వాత అది ఇది అని చెప్పేసి మీకలు ఇలా ఇలా అంటాడు. చూడండి, వాటర్ మొత్తం లోపలికి వెళ్ళిపోయారు. ఇది నా పవర్ అంటాడు. ఏం చెప్పాలండి, ప్రజల్ని పిచ్చి పుష్పాలను చేస్తున్నాడు అసలు. చూసారు కదా, ఇగో ఇగో మళ్ళీ ఇట్లా కొడతాడు, వాటర్ మాయమైపోయాయి అని చెప్పేసి ప్రజల్ని చాలామందిని మోసం చేస్తూ ఉంటాడు అనమాట. ఇది ఎలాంటి ఈ మొత్తం కుంకుమ నీళ్ళు కలిపేస్తారు. మొత్తం కుంకుమ నీళ్ళు కలిపేసి ఒక కుక్కర్ది బోవాన్ని తీసుకొని దాంట్లో వేసేసి ఇలా వేసేసి దీంట్లో ఒక ఆకు వేసి దాని మీద కర్పూరం పెట్టి ఇది అది అంటాడు. ఈ రీసెంట్గానేమో ఒక దారం తీసుకొని ఇది కట్టడి అని చెప్పేసి పిచ్చి పిచ్చి ఎక్స్పెరిమెంట్లు అయితే చేస్తూ ఉంటాడు అనమాట. వాటన్నిటిని మనం కొంచెం అర్థమయ్యే రేంజ్లో రివీల్ చేద్దాం. ఏం లేదు, ఇంతే. ఇగో ఇగో గ్యాప్ దొరికింది అనుకో, చూడండి, ఇగో అదిగో నీళ్ళు ఇలా బయటికి ఇట్లా అంటుంది కదా. ఇప్పుడు వెళ్ళావా అంటాడు. వాళ్ళ ప్రాబ్లం క్లియర్ చేసావా, అది వాళ్ళకి ఎప్పుడు రక్షణగా ఉంటావా, అది అని చెప్పేసి ఇలా అంటాడు. ఇది ఏం లేదు, కేవలం అంటే కేవలం ఒక దారుణమైన మోసం ఇది. So that's it. ఈ వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్లో కామెంట్ చేయండి.